అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో టిఫిన్ ఏమి అనేది. టిఫిన్ ఏమని ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది కనబడతా ఉంది కాబట్టి. ఇంక ఈ టిఫిన్ అయితే మన ఆశ్రమంలో వండింది కాదండి, మన అభిమానులు ఒకరు వాళ్ళ ఇంట్లో శుభ సందర్భాన్ని బట్టి టిఫిన్ అయితే ఏర్పాటు చేశారు. కాకపోతే టిఫిన్ అయితే హెవీ డోసు, ఇంకా వాళ్ళు తెచ్చేశారు కాబట్టి ఇంకా ప్లేట్లో పెట్టేశాము. కాకపోతే మన వాళ్ళు తినగలిగిన వాళ్ళు తినేస్తారు, తినలేని వాళ్ళు కుడితి పెట్టింటామండి. కుడితి బాణలను కుర్తులు పెట్టింటాము, ఆ కుర్తిలోకి వేసేయచ్చు అనమాట. అది ఏమిటికి ఉపయోగపడుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అంటే అక్కడ కుర్తిలోకి వేస్తే దేనికి ఉపయోగపడుతుంది అనేది. కుడితి అంటే ఏమి అని మీకు ఎవరికైనా తెలిసింటే కమెంట్లో పెట్టండి. ఈ విధంగా మన ఆశ్రమంలో ఏం జరుగుతున్నాయి అన్నట్లుగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరందరూ చాలా వరకు మెచ్చుకుంటున్నారు, నైంటీ నైన్ పర్సెంట్ మెచ్చుకుంటున్నారండి. ఆ వన్ పర్సెంట్ మాత్రం కొంతమందికి అంతే, వందలో ఒకరికి మాత్రము కొంచెం నచ్చకపోవచ్చు, వాళ్ళని ఏం చేయలేము. మామూలుగా మేము మా మాటలు అంటూ ఉంటాము, నాయి బాల డొంకు డొంకి అది నేను మడకగల పనని మా మాటల్లో అంటాము. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.